నమస్తే అందరికీ. దాదాపు పది సంవత్సరాలు అవుతుంది మా నాన్నతో కలిసి ఇలాంటి సాహసాలు చేసి. ఏంటా సాహసం అంటారేమో, కైలాస కోనకు వెళ్తున్నామండి. మునులు ఋషులు అక్కడే తపస్సు చేశారంట. ఆ ప్రదేశం చూడాలంటే ఈ కొండ ఎక్కాల్సిందే మరి. అసలు ఈ మునులెవరు, ఋషులెవరు అంటారా? బాహ్య విషయాలపై దృష్టి పెట్టకుండా మౌనంలో ఉంటూ ఆత్మాన్వేషణ చేసేవాళ్ళని ముని అంటారు. ఋషి లోతైన ఆధ్యాత్మిక జ్ఞానాన్ని పొంది వేదాలు, శాస్త్రాలు, భగవత్తత్వం తెలుసుకుని ఆశ్రమాలు, కుటీరాలు ఏర్పాటు చేసుకుని శిష్యులకు ఆధ్యాత్మిక బోధ చేస్తూ లోక కళ్యాణం కోసం యజ్ఞాలు, యాగాలు చేస్తూ ఉంటారు. వారి వారి సాధనని బట్టి బ్రహ్మర్షి, రాజర్షి, మహర్షి, దేవర్షి అని వారిని పిలుస్తూ ఉంటారు. ఇదే కైలాసకోన, మునులు తపస్సు చేసుకున్న ప్రదేశం. ఇంతకీ ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి.